అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో వింజపల్లి నుండి పాము రవి రమ కుమారుడు సాయిబాబా పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నువ్వు తింటున్నావా? ఏం కూర? చికెనా?
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
సాయిబాబా పుట్టినరోజు సందర్భంగా చికెన్. సాయి మా అల్లుడు సాయి తింటాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
సాయిబాబా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశ్రమంలోని వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మంచి తిన్నావా మరి? తిన్నావా? తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
కూర.
కూర తిన్నావా?
కూర, మాంసం కూర.
మాంసం కూర.
మాంసం కూర.
మాంసం కూర.
మాంసం కూర అయినాడు నందవ్వకు బాగా సంతోషం.